బొడ్డెం బొడ్డెమ్మా వలలో నీ బిడ్డ పేరేమి వలలో, బొడ్డెం బొడ్డెమ్మా వలలో నీ బిడ్డ పేరేమి వలలో, నీ బిడ్డ నిలగౌరు వలలో నీ తెమల చెట్టేసి వలలో, నీ తెమల చెట్టుకు వలలో నిత్తే చెంబేడు వలలో, కాయలు పిందేలు వలలో ఇరుగా కాసింది వలలో, చిన్న చిన్న కాయలన్నీ వలలో చిన్న బండ్ల నింపి వలలో, పెద్ద పెద్ద కాయలన్నీ వలలో పెద్ద బండ్ల నింపి వలలో, అందుకే నొక్కటి వలలో అక్కమ్మకి చిరండి వలలో, ఇచ్చొస్తా గానీ వలలో ఇల్లు నేనెరుగా వలలో, ఇచ్చొస్తా గానీ వలలో ఇల్లు నేనెరుగా వలలో, ఎల్లంగ దానిల్లు వలలో ఎండి దరవాదా వలలో, పోంగ దానిల్లు వలలో భోగి దరవాదా వలలో, పట్టంగ దానిల్లు వలలో పౌడి దరవాదా వలలో, రాంగ దానిల్లు వలలో రాగి దరవాదా వలలో, రాంగ దానిల్లు వలలో రాగి దరవాదా వలలో, దానింటి ముంగాట వలలో కలియాప చెట్టు వల, కలియాప చెట్టు మీద వలలో అతి రామచిలుక వల, రమచిలుక పేరేమి వలలో రాజు పేరేమి వల, రమచిలుక పేరేమి వలలో రాజు పేరేమి వల, రమచిలుక సీతమ్మ వలలో రాజు రామయ్య వల, రమచిలుక సీతమ్మ వలలో రాజు రామయ్య వల.